అందరికీ నమస్కారం. తప్పు చేసిన వాళ్ళని జైలుకి తీసుకెళ్ళడం అన్నది సర్వసాధారణం. అలాగే ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో తప్పు చేయని వాళ్ళని కూడా జైలుకి పంపే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అలాగని జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా తప్పుడు మనుషులు కాదు. కానీ తప్పు చేసి వెళ్ళిన వాళ్ళు వారిలాగే ఇతరులు కూడా జైలుకి వెళ్ళాలన్న ఆలోచనతో ఉన్నారు. ఈ రాష్ట్రంలో అదే తీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించిన ముఖ్యమంత్రి గారు కనీసం పదహారు నిమిషాలైనా మన ప్రతిపక్ష నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టాలని ఒక సంకల్పంతో పనిచేస్తున్నట్లు కనబడతా ఉంది. ఎంతటి దారుణం ఆయన పట్ల వ్యవహరించిన తీరు. దేశంలోనే ఒక గౌరవపదంగా ఉండే నాయకుడు, నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో నేనాడు కూడా అవినీతి మరక అంటని వ్యక్తి, అలాంటి వ్యక్తి పట్ల వ్యవహరించిన తీరు, ఉదయం నాలుగింటికి రావడం, పోలీసు వారు సంబంధం లేని కేసులో ఆయన అరెస్ట్ చేయడం, ఎఫ్ఐఆర్లో ఆయన పేరు లేకపోయినా కూడా ఆయన్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని ఒక తీరు చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యానికి ఈరోజు ఒక బ్లాక్ డే, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం జరిగింది. ఈరోజు అపహాసం చేస్తూ ఉన్నారు. ఈ రోజున రాష్ట్రంలోని అంబేద్కర్ గారి విగ్రహాలు చాలా చోట్ల ఉన్నాయి. ఆ విగ్రహాలన్నీ కూడా ఈరోజు అవమానపరిచే విధంగా, రాజ్యాంగం నిర్మించిన అంబేద్కర్ గారు కూడా సిగ్గుపడే విధంగా ఈ రోజున రాజారెడ్డి రాజ్యాంగం ఏదైతే రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నారో ఇబ్బందికర పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఒకటే అడుగుతా ఉన్నాం, మరి రెండు సంవత్సరాల నుంచి సుమారు ఈ కేసు మీద ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అప్పుడు లేని ఒకే ఒక తాపత్రయం ఈ రోజు రాత్రి రాత్రి ఎందుకు వచ్చింది? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక సీనియర్ సీనియారిటీ కలిగిన వ్యక్తి, అలాగే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పైబడిన వ్యక్తి, ఆయన పట్ల వ్యవహరించే తీరు ఇదేనా? ఇది ఒక ఎత్తు అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎక్కడికక్కడ ప్రజాస్వామ్యంలోనే మా తాలూకు నిరసన వ్యక్తం చేసే హక్కు ఉంది. వాళ్ళు ఇళ్లల్లోంచి రానివ్వకుండా ఉన్న వాళ్ళని ఇళ్లల్లోంచి ఏదో ఒక టెర్రరిస్టుల్ని, ఒక నక్సలైట్ని, లేకపోతే ఒక దొంగల్ని తీసుకెళ్ళినట్లు రాజమండ్రి నుంచి మమ్మల్ని కోరుకుండా తీసుకొచ్చేసి ఉదయం తీసుకొచ్చిన వ్యక్తులు ఇప్పుడు దాకా కూర్చోపెట్టి ఏం చేయబోతా ఉన్నారు? ఎవరిని మెప్పించడానికి ఇవన్నీ? ఇది సరైన విధానం కాదు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విధానం చూస్తూ ఉంటే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. రాబోయేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది కాబట్టి ఏదో ఒక విధంగా ఆ అధికారం వచ్చే లోపు ఆయన ఒక ఈగో సాటిస్ఫై చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారైనా అరెస్ట్ చేసేయాలని ఆయన ఆనంద ఆయన ఆనందింప చేయడానికి కొంతమంది ఆ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు, చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఓ పక్క నారా లోకేష్ గారిని కూడా ఉదయం చూసాం. తండ్రి బాధల్లో ఉన్నారంటే ఓ కొడుకుగా నేను వెళ్ళి మా తండ్రికి అండగా నిలబడాలంటే తండ్రిని ఆ అబ్బాయిని వెళ్ళనివ్వకుండా రెస్ట్ తీసుకో అని చెప్తా ఉన్నారంటే ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఈ రోజున ఈ రాష్ట్రంలోనే ఒక ఒక కొడుకుగా ఒక తండ్రికి ఇబ్బంది కలిగితే తనకి అండగా నిలబడే హక్కు ఈ రాష్ట్రంలో ప్రజలకి లేదా? దానికి కూడా అడ్డుపడతా ఉన్నారు అని అంటే చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు చూడలేదు, బహుశా చూడబోము కూడా. ఈ రోజు ఒకటే అడుగుతా ఉన్నాం, ప్రజలారా గమనించండి, ప్రజాస్వామ్యవాదులారా గమనించండి, మేలుకోండి. ఆయన అంటానే ఉన్నారు, ఈరోజు నా వరకు వస్తా ఉంది, రేపు మీ వరకు వస్తాదని. ఈ రోజున అంతటి గొప్ప వ్యక్తిని, ఏ విధమైన అవినీతికి తావివ్వని వ్యక్తిని, ఒక మంచి సుపరిపాలన, ఒక విజనరీ లీడర్ని, అలాంటి వ్యక్తినే ఇంత దారుణంగా అరెస్ట్ చేశారు అంటే రేపు అన్న రోజున సామాన్యులు కూడా అదే తీరులో వ్యవహరిస్తారు. మీరు మేలుకోండి, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా మాట్లాడండి, చర్చించండి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి కలిగిన అన్యాయాన్ని మీరు అందరూ కూడా ప్రశ్నించాలి. ప్రశ్నించని పరిస్థితి కానీ ఈ రాష్ట్రం నెలకొంది అని అంటే వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట కింద అవుతుంది. ఈ రాష్ట్రాన్ని ఎవరు కూడా కాపాడలేరు. ఇప్పటికే రాష్ట్రం అభివృద్ధి ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయింది. ఇంకా రాష్ట్రానికి నష్టం కలగకుండా ఉండే విధంగా మీరు అందరూ కూడా ముందుకు రావాలి. మీ అందరూ ఒక భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి పోరాడుతూ ఉంటే ఈ రోజున ఆయన ఒక పక్కన, కొడుకు లోకేష్ గారేమో యువగళం ద్వారా ఒక పక్కన పోరాడుతూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారనే ఒక భయంతో ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నాం, పేటీఎం బ్యాచ్ ఈ రోజే పేమెంట్ పడి ఉంటుంది, ఒక్కొక్కడు పిచ్చి కుక్కలు వచ్చి వాగుతారు, ఈ రోజు న్యాయం గెలిచింది, తప్పు చేసిన వాళ్ళు అరెస్ట్ చేసేసాం, ఇవన్నీ చెప్తారు. న్యాయస్థానం పైన మాకు అపారమైన గౌరవం ఉంది. తప్పకుండా మాకు న్యాయస్థానంలో న్యాయం జరుగుతుంది, న్యాయ పోరాటం చేస్తాం. ఆ లోపు ఈ చిల్లరి పేటీఎం బ్యాచ్ నోటుకొచ్చింది మాట్లాడతారు, ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకి వాస్తవాలు తెలుసు, న్యాయస్థానం మీద మనకు గౌరవం ఉంది, మనం న్యాయ పోరాటం చేద్దాం. ఆ లోపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పేది ఏమిటంటే, మీరు ఈ తాటాకి చెప్పులకి భయపడే వాళ్ళైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరూ లేరు, మేము చాలా ధైర్యంగా ఉన్నాం. సమన్వయం కూడా ఎందుకు పాటిస్తున్నాం అంటే, మా నాయకుడు అంతటి బాధలో కూడా, హై బీపీ షుగర్ ఉన్న పరిస్థితుల్లో కూడా కార్యకర్తల్ని ప్రజలను కూడా సంయమనం పాటించండి, న్యాయ పోరాటం చేద్దామన్న ఒకే ఒక మాటకి లోబడి ఈ రోజున అందరూ కూడా చాలా శాంతియుతంగా ఇలా ఇలాగా గమ్మున ఉన్నాం. అంతేగాని చేతకాక కాదు, ఆవేశం లేక కాదు, బాధ లేక కాదు, అన్నీ ఉన్నాయి. కానీ అన్నీ తట్టుకొని ఎందుకు ఇలా ఉన్నాము అని అంటే, ఇప్పటికే నష్టపోయిన రాష్ట్రం, ఇప్పటికే ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఇంకా మరింత రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టకూడదన్న ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆర్టీసీ బస్సులు ఎందుకు తిరగకూడదండి? ఈ రోజున ఎక్కడికక్కడ అన్ని బందులు ఎందుకు చేయాలి? ఇవన్నీ దేనికి?
ఇదొక కారణంతో మళ్ళా కొన్ని రోజులు రాష్ట్రాన్ని స్తంభింప చేసి ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రాన్ని మరింత ఊబుల్లోకి నెట్టే పరిస్థితులు తీసుకురావద్దు. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు సంయమనంతో శాంతియుతంగా న్యాయస్థానం పైన నమ్మకంతో మన నాయకుడికి కలిగిన కష్టాన్ని ప్రజల్లో తెలిసే విధంగా మన తాలూకు నిరసన కార్యక్రమాలు చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో జరుగుతున్న కార్యక్రమం పైన తెలుగుదేశం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిద్దాం. అలాగే నాయకులందరినీ కూడా ఈ విధంగా అరెస్ట్ చేయడం, మీరేదో నాయకులందరినీ కూడా ఇది మమ్మల్ని అందరినీ కొంతమందిని అరెస్ట్ చేయడం వల్ల ఆ బాధని ఆవేదన మీరు అరికట్టలేరు. నాయకులు లోపల ఉంటే కార్యకర్తలు రోడ్ల మీద ఉన్నారు. అంటే నాయకులు లేకపోయినా కూడా కార్యకర్తలు రోడ్డు ఎక్కారంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. నాయకుడు లేకపోయినా కార్యకర్త దమ్ము ధైర్యంగా బయటకు వచ్చారు అని అంటే నాయకుడి పట్ల పార్టీ పట్ల ఒక క్రమశిక్షణ నిబద్ధత కలిగిన వ్యక్తులు వాళ్ళందరూ. అలాంటి పార్టీతోటి మీరు పెట్టుకున్నారు, దగ్గరలోనే దానికి మూల్యం చెల్లించుకుంటారు. నాలుగు ఐదు నెలల్లో మీరు చూడండి ఏ విధమైన మార్పు వస్తుంది అన్నది. అలాగే విజ్ఞప్తి చేస్తా ఉన్న అధికారులు కూడా, వాళ్ళు మిమ్మల్ని పార్ట్నర్షిప్ ఇన్ క్రైమ్ చేసేస్తున్నారు. వాళ్ళు తప్పు చేయాలనుకుని అది మీ ద్వారా చేయించి మిమ్మల్ని మధ్యలో పెడతారు. దయించి ఇలాంటి తప్పులకి మీరు బాధ్యులు అవ్వద్దని అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఆయన ద్వారా ఎంతో లబ్ధి పొందారు అందరూ కూడా. అవన్నీ కూడా గమనించి ఇబ్బంది పెట్టద్దని కూడా మీ అందరికీ వేడుకుంటూ అలాగే చెప్తా ఉన్నాం. మరొక్కసారి వైసీపీ పేటీఎం బ్యాచ్లు అందరూ కూడా విర్రవీగుతా ఉన్నారు, ఆనందపడతా ఉన్నారు, పండగ చేస్తా ఉన్నారు, జోబులు కాలుస్తున్నారు, క్రాకర్స్ కాలుస్తున్నారు. కానివ్వండి, ఆనందం పొందండి, ఇది మీ టైం. కానీ దగ్గరలో మా టైం వస్తుంది, అప్పుడు ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి ఆ రోజున అన్నీ కలిసి ఇస్తాం. అది మీరు లెక్క పెట్టుకుంటూ రోజులు వెయిట్ చేయండి.